అర్బన్ ఓటింగ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి గట్టి దెబ్బ తగులుతూనే మొదటి నుంచి సర్వేలు చెప్తున్నాయి. కానీ తాజాగా కొన్ని సర్వేలు మాత్రం అర్బన్ ఓటు బ్యాంక్ విషయంలో ప్రధానంగా ప్రతి సిటీల్లో కూడా, ఎందుకంటే విద్యావంతులు, మేధావులు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉంటారు అని చెప్పడానికి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలే నిదర్శనం. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించడం. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలకి దీనికి కంపేర్ చేయలేమంటున్నాయి సీ ఓటర్ సర్వే కానీ, లేదంటే జాతీయ స్థాయిలో కొన్ని జాతీయ సర్వేలు కానీ. కారణం ఏంటి అంటే మహిళా ఓటు బ్యాంకు ఎక్కువ శాతం గ్రామీణ స్థాయిలో సంక్షేమ పథకం అందుకున్న ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారు పాజిటివ్గా ఉంటున్నారు అని ఎంతైతే చెప్తున్నాయో, అర్బన్లో ఓటు బ్యాంక్ గతంతో పోలిస్తే తగ్గుతుంది అని అనుకుంటున్న టైంలో మహిళా ఓటు బ్యాంక్ మాత్రం, ఎందుకంటే ఇళ్ల పంపిణీ కానీ ఇప్పటికే దాదాపు మొదటి రెండు దశల్లో ఆల్రెడీ ఇళ్ల నిర్మాణాలు పూర్తయిపోయినాయి. ఆ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది. అందులో నివాసాలు కూడా ఉంటున్నారు. చాలా చోట్ల జగనన్న కాలనీల పేరుతో ఓళ్లనే తయారు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఒక ప్లస్ పాయింట్. అయితే రెండోది, అర్బన్ ప్రాంతాల్లో కూడా, పట్టణాల్లో కూడా, సిటీల్లో కూడా మహిళలకు అందుతున్న పథకాలు ఏవైతే ఉన్నాయో, ఒక అమ్మఒడి రూపంలో కానివ్వండి, లేదంటే రైతు భరోసా రూపంలో కానివ్వండి, నెల నెల టంచన్గా అందుతున్న పింఛన్ల రూపంలో కానివ్వండి, ఇదంతా మహిళలకే ఎక్కువ లబ్ధి చేకూరుతుంది. కాబట్టి అర్బన్లో కూడా మహిళా ఓటు బ్యాంకు గతంతో పోలిస్తే వైసీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి పెరిగే అవకాశం ఉంటుంది అనేది కొన్ని సర్వేలు చెప్తున్నాయి తాజాగా. సో ఇదంతా తగ్గుతుంది, ఎక్కడైతే తగ్గుతుందని అనుకున్నారో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎక్కడైతే తగ్గిందో ఓటు బ్యాంకు, రేపు సాధారణ ఎన్నికల్లో మాత్రం అది సీన్ రివర్స్ అయ్యే అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. అది కూడా కొంతవరకు ప్లస్ పాయింట్ అవుతుంది అనేది కొన్ని సర్వేలు చెప్తున్నాయి.